హాయ్ అండి, welcome to my channel Flavorful Delights Telugu. ఈరోజు మన వీడియోలో tasty గా ఎమ్మీగా పన్నీర్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా నేను ఇక్కడ ఒక ప్యాన్ తీసుకుని అందులో oil వేసుకున్నాను. oil హీట్ అయ్యాక పన్నీర్ అండి, ఇలా ఈ సైజ్ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. అవి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ మిల్కీ మిస్ట్ పన్నీర్ తీసుకున్నాను, 50 గ్రామ్స్ పన్నీర్. మిల్కీ మిస్ట్ పన్నీర్ బాగుంటుందండి. యాక్చువల్గా అయితే మనం ఇంట్లో చేసుకున్న పన్నీర్ ఇంకా బాగుంటుంది, బట్ బయట తెచ్చుకున్న పన్నీర్లో అంటే మిల్కీ మిస్ట్ నాకు బెటర్ అనిపిస్తుందండి. సో ఇలా కాస్త ఫ్రై అయ్యేంత వరకు పన్నీర్ ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. ఈ కలర్ సరిపోతుందండి. ఇలా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇదే ప్యాన్లో మనం jeedipappu వేసుకొని ఫ్రై చేసుకుందాం. jeedipappu కూడా కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. jeedipappu మన ఇష్టం అండి, ఎంతైనా వేసుకోవచ్చు. సో ఇలా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఇప్పుడు నేను రైస్ కోసం వాటర్ రెడీగా ఉంచేసుకుంటున్నానండి. ఒక బౌల్ తీసుకొని అందులో వాటర్ వేసుకొని 2 స్పూన్లు సాల్ట్ వేసుకున్నాను. తర్వాత షాజీరా, 2 యాలకులు, 2 లవంగాలు, 1 ఇంచు దాల్చిన చెక్క, కాస్త పుదీనా, కొత్తిమీర, ఒక 4-5 పచ్చిమిర్చి చీలికలు వేసుకొని వాటర్ రెడీగా పెట్టేసుకుందాం.
ఇది వెజిటేరియన్స్ కి బెస్ట్ ఆప్షన్ అండి, చాలా బాగుంటుంది. నేను పర్ఫెక్ట్ కొలతలతో, మరీ ఎక్కువ స్పైసీ కాకుండా తక్కువ స్పైసీ కాకుండా అందరూ పిల్లలు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేసేలాగా చేసి చూపిస్తాను. సో రేపు సండే తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి.
నెక్స్ట్ ఇప్పుడు ఇదే ప్యాన్లో 4 ఆనియన్ తీసుకున్నానండి. ఇలా సన్నగా కట్ చేసి తీసుకున్నాను. వాటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
మనకు బిర్యానీ ప్రిపరేషన్ లో ఓన్లీ టైం ఎక్కువ పట్టేది ఆనియన్ ఫ్రై అవ్వడానికే. సో ఆనియన్ వన్స్ ఫ్రై అయిపోతే నెక్స్ట్ ప్రాసెస్ అంతా ఈజీగా అయిపోతుంది. ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఫ్రై అయ్యేలోగా ఇక్కడ మన రైస్ కోసం వాటర్ కూడా బాయిల్ అయిపోతున్నాయి.
ఆల్మోస్ట్ ఆనియన్ ఫ్రై అయిపోయిందండి. ఆనియన్ ఇలా ఫ్రై అయిపోయాక మంచి కలర్ వచ్చిన తర్వాత ఇందులోనే 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ రైస్ 400 గ్రామ్స్ తీసుకున్నానండి. నెక్స్ట్ ఇప్పుడు ఇందులోనే పుదీనా, కొత్తిమీర యాడ్ చేసుకుందాం. ఇవి కాస్త సాఫ్ట్ అవ్వనివ్వాలి.
ఇవి సాఫ్ట్ అయ్యే లోపల పక్కన స్టవ్ పైన మనకు రైస్కి కావాల్సిన వాటర్ బాయిల్ అయిపోయాయి. ఇందులో రైస్ వేసుకుందాం. నేను ఆల్రెడీ ఇక్కడ 1 అవర్ బిఫోర్ రైస్ నానబెట్టి పెట్టుకున్నానండి. నీట్గా వాష్ చేసుకొని ఇలా రైస్ అంతా వాటర్లో వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకుని లిడ్ పెట్టేసి కుక్ చేసుకోవాలి.
టైం ఎక్కువ పట్టదండి పన్నీర్ బిర్యానీకి, త్వరగా అయిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి చీలికలు 7-8 యాడ్ చేశాను. ఇందులోనే పెద్ద సైజు టమాటో ఒకటి కట్ చేసి పెట్టుకున్నానండి, అది కూడా యాడ్ చేసి టమాటా సాఫ్ట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటోస్ ఇలా సాఫ్ట్ అయిపోయాక ఇందులో 3/4 కప్పు కర్డ్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని కుక్ చేసుకోవాలి. కర్డ్ అంతా ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో మసాలాలు యాడ్ చేయాలి. పావు టీ స్పూన్ పసుపు, 1 స్పూన్ garam masala, 1 స్పూన్ ధనియా పౌడర్, 1 స్పూన్ జీరా పౌడర్, 1 స్పూన్ కారము, ఉప్పు తగినంత. ఈ మసాలాలన్నీ పెరుగు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇవన్నీ అందులో యాడ్ చేసుకొని ఒక 3-4 మినిట్స్ బాగా కుక్ చేసుకోవాలి.
మసాలాలన్నీ బాగా కుక్ అయిపోయిన తర్వాత oil అంతా ఇలా పైకి తేలుతుందండి. సో ఇదంతా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న jeedipappu, పన్నీర్ యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. పన్నీర్కి మసాలాలన్నీ బాగా పట్టేలాగా మిక్స్ చేసి ఒక 2-3 మినిట్స్ ఇలాగే కుక్ చేసుకోవాలి. అంతేనండి, మన పన్నీర్ బిర్యానీకి కావలసిన మసాలా రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు మన రైస్ కుక్ అయిందో లేదో చెక్ చేద్దాం. రైస్ కూడా ఆల్మోస్ట్ కుక్ అయిపోయిందండి. ఇందులో ఒక నిమ్మకాయ పిండేసుకుందాం. నిమ్మకాయ వల్ల రైస్ పొడి పొడిగా అవుతుంది. నెక్స్ట్ తర్వాత చూడండి, రైస్ ఇలా ప్రెస్ చేసి చూస్తే ఇలా విరగాలండి. సో నాకు ఇలా ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకుని అందులో మన మసాలా అంతా వేసాను. పన్నీర్ మసాలా మొత్తం అడుగున అంతా స్ప్రెడ్ చేసేసి ఇందులో రైస్ వేసుకుందాం. రైస్ నేను ఇక్కడ వడగట్టి పెట్టుకున్నానండి. ఆ రైస్ అంతా ఇందులో వేసుకుందాం. నేను ఇక్కడ రైస్ 400 గ్రామ్స్ తీసుకున్నాను. పన్నీర్ మసాలాకి oil వచ్చేసి మనం పప్పు వేసుకుంటాం కదండి, రౌండ్గా కాస్త గుంతలా ఉంటుంది. ఆ స్పూన్తో 1.5 స్పూన్ oil వేసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు ఈ రైస్ పైన ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్లో కొన్ని ఆనియన్స్ తీసి పక్కన పెట్టుకున్నానండి. ఆ ఆనియన్ ఇప్పుడు వేసుకుంటున్నాను రైస్ పైన. దీంతో పాటు పుదీనా, కొత్తిమీర కూడా వేసుకోవాలి. అలాగే 3 టీ స్పూన్లు నెయ్యి కూడా వేసుకుంటున్నాను. ఫ్లేవర్ బాగుంటుందండి ఇలా వేసుకుంటే. నేను ఇక్కడ ఫుడ్ కలర్ వేసుకోవట్లేదు. ఫుడ్ కలర్కి బదులుగా నేను ఇక్కడ కొన్ని పాలలో కుంకుమ పువ్వు వేసి నానబెట్టానండి హాఫ్ అన్ అవర్ ముందు. సో ఇలా మంచి కలర్ వచ్చింది. అది కూడా వేసుకొని మన బిర్యానీ దమ్ పెట్టేసుకుందాం. దమ్ పెట్టడం కోసం నేను ఇక్కడ ప్యాన్ తీసుకున్నాను. స్టీల్ గిన్నెలో పెడుతున్నాను కాబట్టి అడుగంటకుండా ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ హీట్ అయ్యే వరకు ఫ్లేమ్ హైలో పెట్టేసి, ప్యాన్ హీట్ అయ్యాక లో ఫ్లేమ్లో ఉంచేసి 10-15 మినిట్స్ ఉంచేసి ఒక మళ్ళీ 15 మినిట్స్ తర్వాత ఓపెన్ చేయాలండి. సో మన బిర్యానీ ఇలా సూపర్గా రెడీ అయిపోయింది. సర్వ్ చేసుకొని తినేయడమే. ఈ బిర్యానీలో చాలా ఫ్లేవర్స్ ఉన్నాయండి. మనం తినేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇందులో పన్నీర్ ఫ్లేవర్, jeedipappu, అలాగే నెయ్యి ఫ్లేవర్ కూడా, కుంకుమ పువ్వు, ఇవన్నీ చాలా బాగుంటుందండి. లుకింగ్ యమ్మీ కదూ, బ్యూటిఫుల్గా ఉంది. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఇలా కుదిరిందో కామెంట్ పెట్టండి.
టేస్ట్ చేసి చూద్దాం.
ఓన్లీ ఇలాగే బిర్యానీ అయినా తినేయొచ్చండి. లేదంటే గుత్తి వంకాయ కర్రీ, లేకపోతే పెరుగు పచ్చడి పెట్టేసుకుని ఆనియన్ లెమన్ పిండేసుకొని తింటే సూపర్ ఉంటుంది.
చాలా అంటే చాలా tasty గా ఉందండి. మనకు పన్నీరు, cashew, jeedipappu కూడా వేసాం కదా, పన్నీర్ cashew వస్తుంటే చాలా tasty గా ఉంది. పన్నీర్ కాస్త ఫ్రై చేసి వేసుకున్నాం కదా, ఫ్రై పీస్ కి మసాలాలన్నీ పట్టేసి తింటుంటే చాలా టేస్ట్ వస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి.
వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియోలో ఇంకో మంచి రెసిపీతో కలుద్దాం. బాయ్.